అన్నా క్యాంటీన్లు ఏపీ వ్యాప్తంగా తెరుచుకుంటున్నాయి. నిన్న గుడివాడలో అన్న క్యాంటీన్ను సీఎం chandrababu ప్రారంభిస్తే ఇవాళ మరో తొంభై తొమ్మిది క్యాంటీన్లు అందుబాటులోకి వచ్చాయి. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇవాళ ఉదయమే అన్నా క్యాంటీన్లను ప్రారంభించారు. అన్నా క్యాంటీన్లు ప్రారంభించిన వెంటనే టిఫిన్ను వడ్డించారు. తాడేపల్లి మండలం నులకపేటలో మంత్రి లోకేష్ అన్నా క్యాంటీన్ను ప్రారంభించారు. పేదలకు టిఫిన్ వడ్డించారు మంత్రి లోకేష్. ఏపీలో ఐదేళ్ల విరామం తర్వాత అన్నా క్యాంటీన్లను పునరుద్ధరించారు. రాష్ట్రంలో మొత్తం రెండు వందల మూడు అన్నా క్యాంటీన్లను అందుబాటులోకి తేనుంది ప్రభుత్వం. నిన్న ఇవాళ వంద అన్నా క్యాంటీన్లను అందుబాటులోకి తెస్తుంటే సెప్టెంబర్ ఐదవ తేదీ నాటికి మిగిలిన నూట మూడు క్యాంటీన్లను ప్రారంభించనుంది. అన్నా క్యాంటీన్స్లో టిఫిన్, లంచ్, డిన్నర్ ఏదైనా సరే ఐదు రూపాయలే. ఈ క్యాంటీన్స్లో పదిహేను రూపాయలకే మూడు పూటలా ప్రభుత్వం భోజనం పెడుతోంది. ఉదయం ఏడు గంటల నుంచి పది గంటల వరకు టిఫిన్, మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి మూడు గంటల వరకు భోజనం, రాత్రి ఏడున్నర నుంచి తొమ్మిది గంటల వరకు భోజనం అందుబాటులో ఉంచుతారు. అన్నా క్యాంటీన్లకు ఆదివారం సెలవు. సోమవారం నుంచి శనివారం వరకు అల్పాహారం కింద ఇడ్లీ అందిస్తారు. ఇడ్లీ వద్దు అనుకునే వారికి పూరి, ఉప్మా, పొంగల్ రెండేసి రెండు రోజుల పాటు అందుబాటులో ఉంటాయి. భోజనంలో అన్నం, కూరతో పాటు పప్పు లేదా సాంబారిస్తారు. వీటితో పాటు పెరుగు, పచ్చడి అందిస్తారు.